మీరు ఒక ఆస్ట్రాలజీ పర్సన్, ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్తే చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి.
అవును.
అంటే అన్న చిన్న చిన్నవన్నా ఇవాళ రేపు అయితే ఇక భార్యాభర్తల మధ్య సమస్య లేదు.
అవును.
ఇక్కడ పెట్టింది అక్కడ తీసాము అన్నా, లేదు అంటే మంచినీళ్ళు తాగాము అన్నా, తాగలేదు అన్నా చాలా చిన్నవి, సిల్లి. అలాంటి రీజన్స్ అసలు దేని వల్ల జరుగుతాయంటారు? దానికి సంబంధించి గ్రహస్థితులు.
చూడమ్మా, పెళ్ళి చేసుకునేటప్పుడే అంటే దానికంటే ముందే ఖచ్చితంగా అంటే జాతక చక్రాలు పరిశీలన చేయాల్సి ఉంటుంది.
ఓకే.
రెండు సెట్ అయితేనే పెళ్ళికి వెళ్తూ ఉంటారు మామూలుగా. అంటే ప్రేమ వివాహాలు పక్కన పెట్టండి, ట్రెడిషనల్గా జరిగేవి. ఫస్ట్ ట్రెడిషనల్ గురించి మాట్లాడితే పక్కాగా ఈ కాంబినేషన్స్ వలన ఎటువంటి కొట్లాటలు రావు అని చెప్పగలిగే astrologer ఉండాలి.
అవును.
ఇక్కడ ఆస్ట్రాలజీ ఫెయిల్ కాదు, astrologer ఫెయిల్ అవుతాడు.
ఓకే.
జ్యోతిష్యం ఫెయిల్ కాదు, జ్యోతిష్యుడు ఫెయిల్ అవుతాడు. ఎప్పుడైతే పర్ఫెక్ట్ కాంబినేషన్స్ ఆ లెక్కలన్నీ కట్టి ప్రాపర్గా చెప్పలేకపోయినామనుకో, ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి కొడుకు జాతకంలో కానీ పెళ్లి కూతురు జాతకంలో కానీ గురుగ్రహము శుక్రగ్రహాల యొక్క ఆ వాటి యతిని వాటి స్థానాన్ని లెక్కేస్తాడు జ్యోతిష్యుడు.
ఓకే.
ఇవి ప్రాపర్గా ఉండి షడ్బలాలతో కూడి ఉంటే ఎటువంటి తలకాయ నొప్పులు రావు. అది ఎవరు ఇది బాధ్యత నెత్తికేసుకోవాలా, జ్యోతిష్యుడు పక్కాగా చూసి చెప్పగలగాలి, అంతే కదా.
ఓకే.
బాగుంది, రెండులో ఇది ఐదులో ఇది ఉన్నాడు సక్సెస్ అంటే గిన అది ఫెయిల్యూర్ అవుతుంది. అది చాలా దానికి ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవన్నీ లెక్క వేయగలగాలి జ్యోతిష్యుడు. అప్పుడు పద్ధతిగా ఉన్న జాతకాలు అయితే ఎటువంటి సమస్య లేకోకుండా వెళ్ళిపోతాయి.
ఓకే.
ఎస్పెషల్లీ ఈ గొడవలన్నీ జరిగేది కుజదోషం ఉన్న వాళ్ళతో ఎక్కువ జరుగుతుంటాయి. కుజదోషము షష్టాష్టకాలం రెగ్యులర్గా వినింటాం, వాటితో పాటు పంచనవకాలను కొన్ని ఉంటాయి. పంచనవకాలు ట్వెల్వ్ వన్ ఇట్లాంటి కాంబినేషన్లు ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ కుజుడు యతిలో ఉన్నప్పుడు కానీ ఆ సంబంధిత గ్రహాలతో ఉన్నప్పుడు ఎక్కువగా ఈ సంఘర్షణలు అనేవి జరుగుతూ ఉంటాయి, కొట్లాట్లు.
ఓకే.
అది మనం ముందే ప ఇది చేసుకొని రెక్టిఫికేషన్ చేసుకోవచ్చు. ఇక ప్రేమ వివాహాలకు వద్దాం. ప్రేమ వివాహాల్లో దానికి సంబంధించిన కొన్ని యతులు ఉంటాయి.
ఓకే.
ఆ జాతకాల్లో కొన్ని యతుల్ని బట్టి ఇది ప్రేమ అని చెప్పచ్చు. కానీ ఆ యతులు ఎప్పటి వరకు నడుస్తాయంటే కొన్ని దశల మీద ఆధారపడి ఉంటాయి. ఆ కొంతమంది చూడండి ప్రేమించుకొని పెళ్లి చేసుకొని కొన్ని సంవత్సరాలు ఏదైనా విడిపోతుంటారు.
ఓహోహో. అవును, సంవత్సరాలు కూడా కాదు, నెలలే.
అంటే ఆ లవ్ అనేది, ఆ ఎనర్జీ ఆ గ్రహాలు కొంచెం వరకు వాళ్ళని లాక్కొస్తుంది.
ఓకే.
అంత ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళ మధ్య అంత పొరపచ్చాలు ఎందుకు వస్తున్నాయంటే అక్కడ వరకు తీసుకొచ్చిన గ్రహాలు దశ చేంజింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
రైల్వే స్టేషన్లో అవి మారుస్తారు కదా అట్లా.
అవును అవును.
ఇప్పుడు చూడండి, మన రాకెట్ పరిశీలన చేయండి, పైకి వెళ్ళడానికి వరకు కొన్ని బూస్టర్స్ హెల్ప్తో పై వరకు వెళ్ళిపోయిన తర్వాత అవన్నీ విడిపోయాక అది అసలైంది పైకి వెళ్ళిపోతుంది కదా.
అవును. అవును.
అట్లా ఈ ప్రేమ వివాహానికి సంబంధించిన వరకు కొన్ని బూస్టింగ్ గ్రహాలు లాక్కొస్తాయి వాళ్ళకి, ఇంకా దానిలో పని అయిపోయింది, అవి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ మిగతా పని మిగతా గ్రహం తీసుకుంటుంది హ్యాండ్ ఓవర్ లేకి.
ఓకే.
అక్కడ ప్రాపర్ పొజిషనింగ్ ఎత్తులు లేకపోతే మటుకు వీళ్ళకి దెబ్బ పడుతుంది. అది అక్కడనే కొట్లాట్లు ఇవన్నీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం ముందే వీటిని చూసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా ఆ గ్రహాలను శాంతి చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాం.
ఓకే. పెళ్లి దగ్గరికి వచ్చేసరికి కుజ కుజదోషం మెయిన్. కుజదోషం ఉంది అని అంటే ఆ దరిదాపుల్లో కూడా పెళ్లి సంబంధం రాదు. దాని నివారణ మీరేమన్నా చెప్పగలుగుతారా?
చెప్పొచ్చమ్మ. చూడండి, చాలా మందికి తెలిసినది కుజదోషమే. కుజదోషానికి మించున్నాయి గురుదోషము, శుక్రదోషం అని ఉంటాయి.
ఓకే.
కుజుడు కేవలం కొట్లాట్లు మాత్రమే పెడతాడు, మానసిక సంఘర్షణని ఇవ్వగలడు.
ఓకే.
గురుదోషాలు శుక్రదోషాలు ఉంటే అసలుకి కొన్ని కొన్ని తరాల్ని కుడి కుదిపేస్తుంది అది, ఎస్పెషల్లీ శుక్రదోషం.
ఓకే. ఓ
దీంట్లో రకరకాలు ఉంటాయి. భృ భృగుషట్క దోషాలని, వక్రగురు దోషాలని, బ్రహ్మశాపాలని ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
కుజదోషము రెగ్యులర్గా అందరికీ తెలిసినది.
అంటే జన్ మూవీస్ లోను జనరల్ గా మనకి తెలిసిన వాటిలో కుజదోషాన్నే హైలైట్ చేస్తారు.
కుజుడు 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 అంటాడు.
అవును.
Not only కుజుడు, గురు శుక్రుల ఎఫెక్ట్ మామూలుది కాదు జ్యోతిష్యంలో.
ఓకే.
ఎస్పెషల్లీ వీళ్ళ వీళ్ళు ఏంటంటే పెళ్లి గ్రహాలు ఇవి, గురు శుక్రులు. కుజుడు is not marriage గ్రహం, గురు శుక్రులు పెళ్లి గ్రహాలు.
ఓకే.
కుజుడు మంగళకారకుడు, అంటే ఆ ఈవెంట్ మేనేజర్ లాగా.
<laughs> అదే.
బట్ ఇంటర్నల్ ఎనర్జీ అంతా గురు శుక్రుల మీదే ఉంటుంది. మంగళకారకుడు, అందుకే మాంగళ్య బలం ఇవన్నీ కుజుని మీద ఉంటాయి.
అదే.
అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఆ అమ్మాయి యొక్క తాళి యొక్క పవర్ ఎనర్జీ అనేది కుజుడు చూసుకుంటాడు.
ఓకే.
ఈ ఇవి డిఫరెంట్ డిఫరెంట్ పోర్ట్ఫోలియోస్ ఉంటాయి వీళ్ళకు, ఎవరి పరిధిలో వాళ్ళు యాక్ట్ చేస్తూ ఉంటారు. So Not only కుజుడు, గురు శుక్రులు కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తారు.
okay.
వక్రగురు ఉన్న కొన్ని లగ్నాలకు, శుక్రదోషం కూడున్న, ఇక రాహు అయితే ఇంకా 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 చెప్పనవసరం లేదు. సో రకరకాలు ఉంటాయి. పరిహారాలు అడిగారు కదా, కుజదోషానికి పరిహారాలు రెగ్యులర్గా చేసేది వచ్చి సుబ్రహ్మణ్య స్వామి పూజ సాత్విక విధానంలో సుబ్రహ్మణ్య స్వామి ఏడు వేల జపం చేయడం, కుజ జపం చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును. సుబ్రహ్మణ్య స్వామిది. ఓకే.
ఇందులో మళ్ళీ కు కుజదోషాల్లోనే మళ్ళీ దాదాపు ఒక ఆరు రకాల కుజదోషాలు ఉంటాయి.
ఓకే.
కుజుడికి సుబ్రహ్మణ్య స్వామి అది రెగ్యులర్గా తెలియడం తెలిసిండేది అందరికీ.
అవును.
దీంట్లో ఏడు వేల జపం అనేది చేస్తాం. ఏడు వేల జపం కుజుడికి చేసేస్తే అక్కడికి కుజదోషం శాంతి, ఇంకా పంతులు ఏదో తిప్పలు పడి పెళ్ళి దోష నివారణ చేసేస్తాడు. కుజుడిని కాసేపు పక్కన పెడితే ఇందులో అష్టమ కుజదోషం అని ఇంకొకటి ఉంటుంది.
ఓకే.
రకాలు ఇవన్నీ. కుజాష్టక దోషం అంటారు దీన్ని. ఇది వెరీ వెరీ డేంజరస్ దోషం.
ఓకే.
అంటే ఇది మామూలు టెంపో కాదు, భయంకరమైనది. అసలు వాళ్ళు పెళ్ళి అవ్వడం గగనము.
ఓకే.
కాని వాళ్ళు ఉంటారే, ఇంకా అస్సలు చేసుకునేదే కాదు.
చేసుకోవాలని చేసుకోలేరు.
వీళ్ళకి ఒకవేళ చేస్తే అత్తతో ఇంకా జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడతారు. నిజంగా అంటే అష్టమ కుజ దోషం అంతటి ఇంపాక్ట్ ఇస్తుంది.
ఓకే. ఓకే.
అత్త కూడా వెరీ అగ్రెసివ్ అత్త ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు చూడండి, మనం పా పా సినిమాల్లో గయ్యాలత్తలు అంటారే, ఈ గయ్యాలత్తలు ఈ గయ్యాలి అత్తల సఫరర్స్ ఈ కోడళ్ళు ఉంటారే, వీళ్ళందరికీ అష్టమ కుజ ఉండే అవకాశాలు ఉంటాయి.
గయ్యాలు. ఓకే.
అంటే హొరోస్కోప్ ఇండివిజువల్ మారుతుంది, బట్ మ్యాక్సిమం అష్టమ కుజ ఉండే అవకాశాలు ఉంటాయి.
అర్థమైంది. ఓకే.
సరే, ఇక మనం పరిహారాల గురించి చూద్దాం. ఇందులో ఇది ఇంకొకటి, ఈ కుజాష్టక దోషం ఉన్నప్పుడు కదలి వివాహం అనేది ఒక వివాహం చేస్తారు.
కదలి వివాహం.
కదలి వివాహం కదలి వివాహం అంటే అరటి చెట్టుతోటి పెళ్లి చేయడం.
ఓకే. ఓకే.
ఎవరికి? అబ్బాయిలకు ఉన్నప్పుడు, ఈ అష్టమ కుజ ఉన్నప్పుడు అరటి చెట్టుతోటి వివాహాలు చేసేసి అరటి చెట్టుని నరికేస్తాడు పంతులు.
ఓకే. ఓకే.
అరటి చెట్టుకు పేరు పెడతారు టెంపరీకి, రంబో మేనకో ఉర్వశో ఏదో ఒకటి పెడతారు. పెట్టి వానికి ఇచ్చి పెళ్లి చేసి దాన్ని చంపేస్తారు అరటి చెట్టుని.
ఓకే.
తర్వాత వాళ్ళ ప్రక్రియలో పంతులు చేసే బాధ ఆ పంతులు పడతారు తర్వాత. ఇది అబ్బాయికి ఒక రకం ఉంటే అమ్మాయికి మళ్ళీ వేరే ఉంటుంది.
ఓకే.
అమ్మాయికి శ్వేతార్క వివాహము, తర్వాత కుంభ వివాహం అని ఉంటాయి.
ఆహాహా.
సేమ్ ఈ అష్టమకుజ దోషాలకే. శ్వేతార్కం అంటే మన తెల్ల జిల్లేడి చెట్టు.
తెల్ల జిల్లేడు.
ఇంకోటి కుంభ వివాహం అంటే పార్ట్, ఎంటీ పార్ట్, ఏమంటారు, కుండ కుండ కుండతోటి చేసేసి కుండను పగలగొట్టడము.
ఓకే. కుండ. కుండ.
శ్వేతార్క వివాహంలో కూడా వివాహం అనంతరం ఆ మొక్కకి నరికేయడం, ఆ పూలు తెంపేయడం, ఇది రకరకాల పద్ధతులు ఉంటాయి. ఇక్కడ మనం కనిపె గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శ్వేతార్క వి అమ్మాయిలకు చూడండి, మన సాంప్రదాయం ఎంత పక్కగా చెప్పింది. అమ్మాయికి వచ్చేసరికి ఈ శ్వేతార్క అంటే ఈ మగజాతికి సంబంధించిన చెట్లు అన్నమాట ఈ అజంప్షన్లో.
ఓకే.
అందుకే ఇది తెల్ల జిల్లేడు ఇది ఈక్వల్ టు మగ మగ వృక్షం లాగా.
ఓకే. అదే.
ఎందుకంటే అది ఈక్వల్ టు గణపతి అంటాం కదా, విఘ్నాలు కలగకుండా. చూడండి మన సాంప్రదాయం ఎంత అద్భుతంగా వానికి దా అది ఏంటంటే చెట్టుకి ఇచ్చి చేస్తారు.
రిలేటెడ్.
రెండోది కుంభ వివాహం. కుంభ అంటే ఇది కడవ అని చెప్పాను కదా, ఎంటీ కడవ. ఎందుకు కుండతోటే చేస్తారు అంటే కుండ అనేది మట్టితో చేశారు. మట్టి is equal to అదే భూమి అంటాం కదా, దీన్ని భూ భూమ్యం అంటారు.
ఓకే.
భూమ్యం అంటే కుజుడు.
ఓకే.
మన గ్రహాల్లో మంగళుడు, కుజుడు, ఆయనే కదా కుజదోషం ఇచ్చేది.
గ్ర
అంటే ఆ మట్టికి అదేమంటారు ఓనర్ భూమ్యం.
అది భూమ్యం.
ఆ భూమినాథుడైన కుజునికి ఇచ్చి, అది ఈక్వల్ టు కుజుడు కాబట్టి ఇచ్చి పెళ్లి చేసేసి, నాయన నీకు ఫస్ట్ పెళ్ళి కుండని పగలగొట్టేసి, అంటే రేపు పొద్దున మళ్ళీ దోషాలు రాకోకుండా, వివాహంలో భర్తకేం కాకోకుండా ఆ బాధని దేవతలే భరించి మనకు రిమూవ్ చేసే ప్రక్రియలు ఉంటాయి కుజదోషంలో.
ఓకే.